హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే usirikaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కనీసం మనము ఒక 15 రోజులైనా నిల్వ చేసుకోవచ్చండి, అంత రుచిగా ఉంటుంది. సో దీనికైతే నేను ముందుగా ఉసిరికాయల్ని ఒక కాలు కేజీ వరకు తీసుకున్నానండి. సో కాయలనైతే నీట్గా శుభ్రంగా వాష్ చేసేసుకొని చెమ్మ లేకుండా నీట్గా తుడిచేసుకోవాలి. తర్వాత వీటిని ఇలా మనం లోపల గింజ అనేది తీసేసుకోవాలండి. ఈ గింజ తీయడానికి నేను చిన్నగా కష్టపడలేదు, నాకైతే రాలేదనమాట. సో ఎలాగో అటు ఇటుగా కట్ చేసుకొని మొత్తం గింజలు అయితే తీసేసుకోవాలి. మనము ఈ ఉసిరికాయలతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. మరీ ముఖ్యంగా ఉసిరికాయలో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. మనకు ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేయడానికి ఈ విటమిన్ సి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అందులో ఈ usirikaya కూడా ఒకటి. సో మొత్తానికి నేను గింజలన్నీ కూడా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆవాలు మెంతులు అయితే దోరగా వేయించేసేసుకొని దాన్ని అయితే మనం పౌడర్ లాగా చేసుకోవాలండి. ఎందుకంటే ఇది నేను పచ్చడి చేసిన నిల్వ పచ్చడి కాబట్టి ఇందులో కొద్దిగా మెంతులు ఆవాలు పౌడర్ లాగా చేసి వేసుకున్నామంటే ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఈ రంగు వస్తే సరిపోతుందండి, మరీ మాడిపోతే అస్సలు బాగోదు. ఈ కలర్ వచ్చినప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే ఉసిరికాయలన్నీ రెడీ చేసుకున్నాం కదా, వీటిని అయితే నేను మిక్సీలో దంచుకోవాలండి. మిక్సీలో మనం మరీ మెత్తటిగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం తొక్కు తొక్కుగా దంచుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ అన్నీ పెద్ద సైజు కట్ చేశాను కాబట్టి ఇవి మిక్సీలో మెదగడానికి చాలా టైం పట్టింది. ఇంకా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సో మొత్తం వేసేసుకొని మనమైతే మిక్సీలో పట్టేసుకోవాలండి. సో ఇవి పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి ఎంతసేపు తిప్పినా చూడండి ఇలాగే అవుతూ ఉందన్నమాట. ఇందులో అయితే మనం ఎటువంటి వాటర్ని యాడ్ చేయకూడదండి, కాబట్టి మనం డైరెక్ట్గా వీటితోనే తిప్పుకోవాలి. మొత్తానికైతే నల్లి కట్ చేసి ఇలా చేసేసుకున్నాను. చూడండి కొంచెం తొక్కు తొక్కుగానే ఉంది. ఇలా ఉంటే సరిపోతుందండి, పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మొత్తానికి నేను ఇక్కడ తీసుకున్న కాయలకి ఇంత అయితే వచ్చిందండి నాకు. ఇక మనం మిక్సీని నీట్గా వాష్ చేసేసుకొని ఇంతక మెంతులు పొడి అవి రెడీ చేసుకున్నాం కదా, మెంతులు ఆవాలనైతే ఇందులో వేసుకొని పొడిలాగా అయితే తయారు చేసేసుకోవాలి. ఇది వేసుకోవడం వలన ఇది ఊరగాయ మనకు కొన్ని ఊరగాయలు తిన్న టేస్ట్ అయితే ఉంటుందండి. ఇది నిలవ పచ్చడిలాగా యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా దాంట్లో మెంతులు ఆవాలు పొడి అనేది అయితే వేసుకోవాలి. మనకు పొడి రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపరేషన్ అయితే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా కారపొడిని అయితే వేసుకున్నానండి. కారం అనేది ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగానే వేసుకోండి. కొద్దిగా చిటికెడు పసుపు అయితే వేసుకున్నాను.
అలాగే మనం రెడీ చేసుకున్నాం కదా ఆవాలు, మెంతుల పొడి, ఇది కూడా అయితే వేసేసుకున్నానండి. మనం ఇంతకుముందు ఉప్పు అనేది వేసుకున్నాం కాబట్టి ఒకవేళ సాల్ట్ అనేది సరిపోకపోతే ఇదే టైంలోనే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మొత్తం నీట్గా ఇందుకే కలిపేలాగా అయితే కలిపేసుకోవాలండి. నేను చేయితో చేస్తున్నాను, ఎందుకంటే ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను చేత్తోనే కలిపేస్తున్నానండి. మహా అంటే నాకు ఒక వారం రోజులు మాత్రమే ఇది నిల్వ ఉంటుంది. సో అందుకనే చేయి పెట్టేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసేట్లుంటే మనం స్పూన్తోనూ కానీ గరిటతో కానీ కలుపుకోవాలండి. సో ఇప్పుడు ఇందులోకి తిరగమాతనైతే రెడీ చేసేసుకుంటున్నాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని బాగా వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ కూడా మనకు బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా పోపు కోసం ఆవాలనైతే వేసేసుకున్నానండి. ఇక ఈ ఆవాలు మనకు చిటపటలాడేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేయాలి. ఆవాలు వేగితేనే మనకు తిరగబాత అనేది టేస్టీగా ఉంటుందండి. ఆవాలు అయితే చూడండి చిటపటలాడుతూ ఉన్నాయి. సో ఇదే టైంలో నేను తెల్లగడ్డనైతే కచ్చా పచ్చాగా దంచి వేసేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకున్నానండి. ఇదేనండి మనం తిరగబాతగా యూజ్ చేసుకునేది. ఇక ఇందులోకి అయితే ఇంక ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. మరీ వేడిగా కాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా పచ్చడిని అయితే ఇందులో వేసేసుకుంటున్నామండి. మనం ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, కనీసం వారమైనా నిల్వ చేసుకుంటున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా అయితే వేసేసుకోండి. సో నేనైతే మొత్తం ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని మొత్తం ఆయిల్ అంతా కూడా దీనికి అయ్యేలాగే కలిపేసుకున్నానండి. మనం ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే ఆయిల్ బాగా చల్లారిన తర్వాతే మనం పచ్చడి అనేది వేసుకోవాలి. అప్పుడే మనకు ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుంది. సో చూశారు కదా, ఫైనల్గా మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశానండి. చేదుగా ఉంటుందేమో, తినగలమో లేదో ఇలా డౌట్స్ అయితే స్టార్ట్ చేశాను, కానీ మొత్తానికి ఇది ఫినిష్ అయ్యే టయానికైతే చాలా బాగా వచ్చింది. సో నేననేది ఆయిల్ కొద్దిగా తక్కువగా వేసానండి, కాబట్టి అవి మనం పచ్చడి వేయగానే ఆయిల్ అనేది సరిపోలేదు. కాబట్టి మళ్ళీ ఆయిల్ సపరేట్గా కాగబెట్టి దాన్ని అయితే ఇందులోకి వేస్తున్నాను. ఎంత ఆయిల్ వేసినా కూడా చూడండి బాగా పీల్చుకునేస్తుంది. కాబట్టి మళ్ళీ కూడా ఆయిల్ వేసేసి మొత్తం కలిపేసుకున్నాను. ఎంత ఆయిల్ వేసినా ఇక్కడ అసలు నీకు ఆయిల్ వేసినట్టే కనిపించలేదు, అలా పీల్చేసుకునిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో ఇదైతే ఖచ్చితంగా నేను ఒక వారం రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. మీరు ఎక్కువ కావాలనుకుంటే స్పూన్తోనే మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.